నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనము వివాహం అనేది ఒక వ్యక్తి జాతకంలో ఎందుకు ఆలస్యం అవుతుంది, అసలు వివాహ జీవితంలో అనేది నిజంగా సుఖం అనేది వీళ్ళు అనుభవిస్తారా లేదా, సో ఈ పాయింట్స్ మీద కొంచెం డీటెయిల్డ్ అనాలిసిస్ అనమాట ఈ వీడియో. అంటే కొంచెం జనరల్గా మనం వివాహానికి ఆలస్యం అంటే ఏదైనా ఒక పని ఆలస్యం అవుతుంది అని అంటే ఆలస్యానికి కారకుడు ఎవరో మనకు తెలుసు జాతకంలో. అంటే ఈ నవగ్రహాల్లో ఆలస్యంగా నడిచే గ్రహం ఏంటి? శనిదేవుడు. సో ఒక రాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు ఆయన. సో అలాగే దాని తర్వాత ఎవరు? రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరం ఉంటారు. సో ఈ మెయిన్ ఈ త్రీ ప్లానెట్స్ వివాహ జీవితాన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అంటే ఖచ్చితంగా వీటి వల్ల ఆలస్యం అన్నా అవుతుంది. సో లేడీస్లో జనరల్గా వివాహానికి కారకం అంటే మెయిన్ వాళ్ళకి తీసుకోవడం అంటే మొత్తానికి లేడీస్కైనా జెంట్స్కైనా సుఖభోగాలకు కానీ వివాహ సౌఖ్యానికి కానీ శుక్రుడే కారకుడిగా తీసుకుంటారు. కానీ భర్తని భర్తకి కారణంగా తీసుకునేది మాత్రం కుజుడిని తీసుకుంటారు ఎవరు? స్త్రీ జాతకంలో. సో మాంగళ్య బలం ఎలా ఉంది, మాంగళ్య దోషం ఎలా ఉంది, ఇలాంటివి మాట్లాడుకుంటుంటారు కదా. సో వీటిలన్నిటికీ కారణం వాళ్ళ జాతకంలో అయితే కుజుడే. కానీ అబ్బాయిల జాతకంలో పర్టికులర్గా మాత్రం శుక్రుడిని తీసుకుంటారు. సో ఈ శుక్రుడు అబ్బాయి జాతకంలో కానీ ఈ విధమైన ఈ శనితో కానీ రాహుకేతువులతో కానీ ఏదో ఒక రూపంలో కలవడమా, వాళ్ళ నక్షత్రాల్లో ఉండడమా, లేదు చూపు పడడమా, ఆయన దృష్టి పడడమా అనేది జరిగితే డెఫినెట్గా వివాహం విషయంలో లేట్ అనేది ఉండనే ఉంటుంది. అదే అమ్మాయి జాతకంలో కూడా కుజుడికి ఈ రాహుకేతువులతో కలవడం కానీ, కోణస్థితిలో ఉండడం కానీ, లేదు శని యొక్క ఉండడం అంటే వాటితో కలిసి ఉండడం కానీ, ఆయన యొక్క దృష్టి కానీ పడడం కానీ జరిగినా కూడా డెఫినెట్గా అమ్మాయిల విషయంలో వాళ్ళకి వివాహం ఆలస్యం అవుతుంది. ఇది బేసిక్గా పురుషుడు స్త్రీకి సంబంధించిన ఒక పారామీటర్స్ నేను ఇప్పుడు చెప్పింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి మామూలుగా జాతక చక్రంలో వివాహానికి కావలసిన ఒక భావం అనేది మన జన్మలగ్నం నుంచి ఏడో భావాన్ని తీసుకున్నారు. సో ఈ ఏడో భావాన్ని ఎవరైనా సరే ఒక భా ఈ నేను చెప్పిన ఈ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఏవి? శని, రాహుకేతువులు. సో గొడవలకి లేదా కోర్టు కేసులు లేకపోతే ఇంకొకటి అంటే ఎప్పుడు యుద్ధ వాతావరణం అనేది ఉంటుంది భార్యాభర్తల మధ్య, వీటిలాంటి అసలు యుద్ధం, గొడవలు ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మనకి టక్కని గుర్తుకొచ్చే ప్లానెట్ ఏంటి? కుజుడు. చూడండి. సో అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్లు అలాంటివన్నీ కూడా రాహుకేతువులు. సో అంటే పా స్లోనెస్, నెమ్మది తత్వం. సో అతను చాలా హుషారుగా ఉండడు, అతని నెమ్మది తత్వమే అమ్మాయికి నచ్చట్లేదు. సో ఇంటర్ కోర్స్లో కొంచెం స్లోగా ఉంటున్నాడు, అతను అంత యాక్టివ్ కాదు పర్సన్ అని కొంతమంది మాట్లాడుకుంటుంటాం, మనం మామూలుగా సహజంగా వింటుంటాం.
సో అంటే ఈ నెమ్మదితనం అనేది కూడా ఒక ప్రాబ్లమే ఇన్ మ్యారేజ్ లైఫ్లో. అంటే కోల్డ్ నేచర్, శాటర్న్ అనేది కోల్డ్ నేచర్ కలిగి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వాళ్ళు సప్తమంలో ఉన్నప్పుడు వాళ్ళు సో ఈ మ్యాటర్స్లో కొంచెం అంటే వాళ్ళ ఇంటర్ కోర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం స్లోనెస్ ఉంటారు, వాళ్ళు కోల్డ్ నేచర్ కలిగి ఉంటారు అనే పాయింట్ అనేది కూడా వచ్చింది. కానీ ఇది అన్ని జాతకాల్లో వర్కౌట్ అవుతుందా అంటే అది కన్ఫామ్గా దానికి ఇంకే గ్రహ దృష్టి లేకుండా ఇంకేదైనా దాని ఆస్పెక్ట్ అది లేకుండా ఉంటేనే అది ఖచ్చితంగా చెప్పొచ్చు మనం. అయితే ఇంకొకటి, ఈ వివాహ జీవితంలో వీళ్ళు యొక్క కోరికలు ఇట్లా ఉంటాయండి, విపరీతంగా ఉంటాయి, లేదు వీళ్ళు అసలు అబ్నార్మల్ డిజైర్స్ కలిగి ఉంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు, ఇట్లాంటివన్నీ అంటే సెక్సువల్ పర్ఫర్షన్స్ అంటారు వాటిల్ని. ఇవన్నీ కూడా ఎలా వస్తాయి అంటే ఏదైనా ఒక గ్రహం కారకత్వం వహించినప్పుడు ఆ గ్రహానికి ఇంకేదైనా నెగిటివ్ అంటే ఏదో ఒక రూపంలో అంటే అది వక్రించినప్పుడు కానీ లేదు రవితో కలిసినప్పుడు కానీ దాని యొక్క ప్రభావం అనేది హండ్రెడ్ పర్సెంట్ వేరే రూపంలో యాక్టివేట్ అవుతుంది. సో ఒకటి హీట్ ప్లానెట్, ఒకటి వక్రించినందువల్ల వాళ్ళు విపరీతమైన స్వభావం కలిగి ఉంటారు, ప్రేమను పొందడంలో కానీ ప్రేమను ఇవ్వడంలో కానీ. అంటే ఒబసివ్ అంటే కొంతమంది అంటారు కదా, దాన్ని ఏమంటారు, ఒబసివ్ నేచరా, సో సంథింగ్ ఏదో వాళ్ళు ఏంటంటే నాకే దక్కాలి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారు, దాన్ని ఏదో అంటారు, కంపల్సివ్ బిహేవియర్ కాదు, సారీ సంథింగ్ ఏదో ఇంగ్లీష్లో వర్డ్ ఉంది, టక్కని గుర్తుకు రావట్లేదు. బట్ అయితే ఈ శుక్రుడు వక్రీకరించిన, శుక్రుడు రవితో చేరిన, శుక్రుడు రాహుకేతువులతో చేరిన వివాహ జీవితంలో ఏదో సమ్ మిస్టేక్ ఏదో ఉంది అబ్బాయి జాతకంలో, ఖచ్చితంగా లేట్ అన్నా ఉండాలి, లేదు ఇతని యొక్క మైండ్ సెట్ వల్లన్నా లేట్ చేసుకోవాలి. అదే ప్రారంధరీత్యా లేట్ అండి, నేను ఎంత చూస్తున్నా కూడా కుదరట్లేదండి అని అంటే ఖచ్చితంగా శాటర్న్ అనేది ఆస్పెక్ట్ చేస్తుండాలి ఈ శుక్రుడిని, సప్తమ దృష్టితో కానీ, లేదు పదవ దృష్టితో కానీ, లేదా మూడవ దృష్టితో కానీ, లేదు కలిసినా ఉండాలి డెఫినెట్గా, లేదు ఆయన నక్షత్రంలో అయినా ఉండొచ్చు, శుక్రుడు శని నక్షత్రంలో ఉండొచ్చు, అట్లా ఏదో ఒక రూపంలో దానికి ఒక సంబంధం ఏర్పడాలి ఈ శుక్ర శనుల మధ్య. ఖచ్చితంగా ఇది ఎన్నో జాతకాలు చూసిన తర్వాతే మనం ఇది మాట్లాడుతున్నాం. సో ఇది అబ్బాయి జాతకంలో ఈ విధంగా మనం చూడాల్సి ఉంటుంది. అమ్మాయిల జాతకంలో కూడా సేమ్ టు సేమ్ ఈ యొక్క కుజ రాహు కేతువులు అంటే ఈ కలిసి ఉన్నా కానీ, లేదు శాటర్న్ కూడా, శాటర్న్ యొక్క ఆస్పెక్టు, శాటర్న్ అందరికీ ఆలస్యానికి కారకుడు, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. సో కొంతమంది ఏమంటారంటే ఈ యొక్క కుజదోషం అనేది ఒక పారామీటర్, మామూలుగా వివాహ వ్యవస్థలో ఈ కుజదోషం అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది. సో రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో మీ యొక్క లగ్నం నుంచి కానీ, చంద్రుడి నుంచి కానీ, శుక్రుడి నుంచి కానీ అని అన్నారు. ఇది మామూలుగా శాస్త్రం చెప్తోంది. బట్ ఆ విధంగా మనకు వందలో తొంభై మందికి ఉంటుందన్నమాట. లగ్నం నుంచి మిస్ అయిందనుకోండి ఆ ప్లేస్లో చంద్రుడి నుంచి కూడా ఉంటుంది, లేదు చంద్రుడు మిస్ అయ్యాడు అనుకోండి కారకత్వమైన శుక్రుడి నుంచి ఉంటాడు కుజుడు ఎక్కడో చోట. సో ఈ కుజదోషం గురించి కొంచెం డీటెయిల్డ్ అనాలిసిస్ అనేది ఈ మధ్య కాలంలో బాగా చేసినందువల్ల చాలా ప్రముఖ సిద్ధాంతాలు కూడా దీని గురించి ఇది కుజదోషం అంతా అబద్ధం, ఒట్టి బూట నాటకం అని ఇట్లా మాట్లాడినందువల్ల చాలా వరకు ఈ మధ్య పర్వాలేదు. కానీ బట్ పీపుల్లో ఇంకా ఉంది ఆ యొక్క ఇది ఉంది.
అంటే ఏంటి అని అంటే నేను దీనికి కారణం ఏమంటానంటే కుజుడు అనేవాడు ఆవేశపరుడు, బేసిక్గా కోపానికి కారకుడు, కోరిక వస్తే ఖచ్చితంగా తీర్చుకోవాలనుకున్న ఒక మొండి పట్టుదల ఉన్న వ్యక్తి. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ కుజుడు ఈ ప్లేసుల్లో ఉన్నందువల్ల, ఏది లగ్నం లగ్నం అంటే రెండో ఇంట్లో కానీ నాలుగో ఇంట్లో కానీ, రెండు వచ్చి మన యొక్క మాట తీరు కావచ్చు, మన యొక్క కుటుంబంలో పెరిగిన వాతావరణం కావచ్చు, మనం పుట్టిన ఇంటి వాతావరణం వచ్చి రెండో ఇల్లు, మనం ఫ్యామిలీ తర్వాత మనం పెళ్లి చేసుకున్న తర్వాత మనం ఒక మనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవడం అనేది ఫోర్త్ హౌస్ అని చెప్తారు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఈ రెండిట్లో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు అక్కడ రెండో ఇంట్లో ఉంటే మీరు పుట్టిన ఇంట్లో ఎప్పుడు కూడా యుద్ధ వాతావరణం అనేది జరుగుతూ ఉంటుంది మీ ఫ్యామిలీలో, ఏదో ఒక రూపంలో అమ్మా నాన్న కొట్టుకుంటూ ఉండడమో లేకపోతే తిట్టుకుంటూ ఉండడమో జరుగుతూ ఉండొచ్చు. అటువంటి వాతావరణాన్ని మీరు చిన్నప్పుడే చూసి ఉండొచ్చు. లేదు ఫోర్త్ హౌస్లో కుజుడు అనుకోండి, ఎప్పుడు మీ ఇంట్లో మీ భార్య మీ భార్య పిల్లలతో కానీ ఏదో ఒకటి భార్యతో కానీ ఏదో గొడవతో, ఎందుకంటే ఈ కుజుడు అక్కడి నుంచి సప్తమాన్ని చూస్తాడు నాలుగో దృష్టితో ఏడో ఇంటిని. సో భార్యతో ఏదో ఒక రూపంలో ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది అని చెప్తారు. సో వాటికంతా శాస్త్రాల్లో చెప్పబడిన దానికి ఒక అర్థమైతే ఉంది, కానీ దాన్నే దోషంగా పరిగణించి వివాహం చేసుకోకుండా ఉంటే మాత్రం జీవితంలో అది కోపం ప్రతి ఒక్కరికి వస్తుంది, స్త్రీకైనా పురుషుడికైనా రావడం సహజమే అది. కాకపోతే ఆ కోపానికి ఒక అర్థం వాళ్ళు ఒక ఏజ్ కూడా చెప్పారు కొంతమంది రీసెర్చ్ చేసి, ట్వంటీ ఎయిట్ తర్వాత నుంచి కుజుడి యొక్క మెచ్యూరిటీ ఏజ్ అండి, దీని తర్వాత అతనికి కోపం అనేది అర్థం చేసుకుంటాడు, కోపం తగ్గిపోదు, మనిషిలో ఉంటుంది, ఆ కోపానికి ఒక అర్థం ఉంటుంది, కారణం ఉంటుంది అని తర్వాత కనుక్కున్నారు. లేదండి అతని సహజ స్వభావమే కోపం స్వభావం అండి అని అంటే అవతల వ్యక్తికి కూడా అదే కోపం ఉన్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఓహో ఇతనికి ఈ టైంలో కోపం వస్తుంది, ఈ టైంలో కోరికలు ఉంటున్నాయి. సో ఇట్లా వాళ్ళు అందువల్ల ఒకే కుజదోషం ఉన్న వ్యక్తుల్ని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఒకరి కోపాన్ని ఒకరు అర్థం చేసుకుంటారు, కోరికల్ని అర్థం చేసుకొని వాళ్ళు సహజీవనం చేస్తారు. సహజీవనం అంటే మళ్ళీ ఇంకోటి అనుకోకండి, వాళ్ళు జీవనాన్ని సాగిస్తారని అంటుంటారు. సో ఇది కూడా ఒక పారామీటర్ మనం చూసుకోవాల్సింది. సో ఈ వివాహ వ్యవస్థలో మామూలుగా ఇది నేను చెప్పినట్టు జెంట్స్కైనా లేడీస్కైనా కూడా ఈ పారామీటర్స్ మనం చూసుకోవాలి. ఇకపోతే ఇదంతా ఒక ఎత్తైతే మనకి ఈ షోడశ వర్గుల్లో జనరల్గా ఈ జాతక చక్రాన్ని బేస్ చేసుకొని ఒక ఒక ఆస్పెక్ట్ సెవెంత్ హౌస్ని ఫస్ట్ చూసుకుంటాం మనం. ఈ సెవెంత్ హౌస్లో ఎవరున్నారు, లేదు సెవెంత్ హౌస్కి అటువైపు ఇటువైపు ఎవరున్నారు అంటే ఆరో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ. ఒకవేళ పాపకర్తరి యోగం అని అంటారు, మీకు ఏదైనా భావాన్ని ఆ ఫలితాలు ఇవ్వలేదు అనే పాయింట్ వచ్చినప్పుడు డెఫినెట్గా శుభులున్నారండి సప్తమంలో కానీ ఫలితాలు ఇవ్వలేకపోతున్నాడు అని అంటే డెఫినెట్గా అటు ఇటు ప్లానెట్స్ ఖచ్చితంగా నెగిటివ్ ప్లానెట్స్ ఉంటాయి. ఇప్పుడు శని ఇటువైపు అష్టమంలో కేతు ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా రెండు గ్రిప్లో ఈ సప్తమ భావం ఉండిపోయినట్టే లెక్క. అముదుకొండ వల్ల కూడా పెళ్ళి లేట్ అవ్వచ్చు. సో ఇన్ని పారామీటర్స్ ఉంటాయి. సో ఓకే, ఒకవేళ పెళ్ళి అయింది, లేట్గా అయినా పెళ్ళి అయింది, సుఖాలు అనుభవిస్తారా లేదా, తర్వాత వివాహ జీవితం బాగానే ఉంటుందా లేదా, ఇవన్నీ ఎలా చూస్తారు. ఇంకా జరుగుతున్న దశ అంతర్దశలను ఖచ్చితంగా చూసుకోవాలి. అమ్మాయికి జరిగే దశ, ఈ అబ్బాయికి జరిగే దశ, ఇవి డెఫినెట్గా మనం అది చూడగలిగితే ఒకవేళ మిత్రుల దశలు జరుగుతున్నాయనుకోండి పర్వాలేదు, వీళ్ళు అడ్జస్ట్ అవుతారు అని. ఒకవేళ శత్రువుల దశలు జరుగుతున్నాయనుకోండి డెఫినెట్గా there is a problem, అంటే అటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతుంటాయి. వీళ్ళు అడ్జస్ట్ అవుతారా లేదా అనేది అది అప్పుడు జాతకంలో వీళ్ళ యొక్క స్వభావం ఏంటి, వీళ్ళు నెమ్మది వాళ్ళ లేకపోతే బోస్ట్ అవుతారా, లేకపోతే నా వద్దు నా వల్ల కాదంటారా, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. అవన్నీ ఎక్కడ ఉంటాయి అసలు ఫైనల్గా ఈ మ్యారేజ్ని కంక్లూడ్ చేసే చార్ట్ ఏంది షోడశ వర్గుల్లో నవాంశ. సో అందుకే నవాంశలో మీ సెవెంత్ లార్డ్ ఎలా ఉన్నాడో చూడండి. శుభుల చేత వీక్షింపబడి ఆయన యొక్క మంచి ప్లేస్ అంటే ఆయన మిత్రుల ఇంట్లో కానీ ఆయన యొక్క ఉచ్చస్థితిలో కానీ వీటిల్లో కానీ ఉండగలిగితే ఖచ్చితంగా అది ఓకే, అంతవరకు ఒక పాయింట్. తర్వాత నవాంశలో మనం ఏ చార్ట్ అయినా కానీ తీసుకున్నప్పుడు మీ లగ్నానికి మీ లగ్న చక్రం తీసుకోండి, జాతక చక్రం, దాంట్లో సుఖస్థానం అంటే ఏదన్నారు, ఫోర్త్ హౌస్ని తీసుకున్నారు. అలాగే ప్రతి ఒక్క సెక్టార్లో మన లైఫ్లో మన ప్రొఫెషనల్ సుఖాన్ని ఎక్కడ చూస్తాము, డి టెన్ చార్ట్లో ఫోర్త్ హౌస్ నుంచి చూస్తాం. అలాగే మన యొక్క భార్యతో సుఖాన్ని అంటే వివాహ జీవితంలో సుఖాన్ని ఇతను అనుభవిస్తున్నాడు లేదంటే నవాంశలో ఉన్న ఫోర్త్ హౌస్ని చూస్తాం. సో ఈ ఫోర్త్ హౌస్ కానీ శుభులతో చూడబడి లేదా శుభులు అక్కడ ఉండి అంటే గురువు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ వీళ్ళు వీళ్ళ యొక్క దృష్టి కానీ లేదా వాళ్ళు అక్కడ ఉండడం కానీ జరిగితే మీరు వివాహ జీవితంలో మంచి సుఖాన్ని అనుభవిస్తారు. లేదు ఈ ఫోర్త్ భావం ఏదో ఒక రూపంలో మనకి చెడిపోయిందనుకోండి, చెడిపోవడం అంటే ఏంటి, పాపగ్రహ దృష్టి పడడం, అక్కడ ఉండడం పాపులు, లేదంటే ఈ పాపగ్రహాలు రెండు ఈ నాలుగో భావానికి అటువైపు ఇటువైపు ఉండడం, పాపకర్తరి యోగంలో నాలుగో భావం పడడం అంటారు దాన్ని. సో ఇవన్నీ అవన్నీ మనం అబ్జర్వ్ చేయాలి. సో అక్కడ మెయిన్ ఇతను సుఖాన్ని అనుభవిస్తాడా లేదా మ్యారిటల్ లైఫ్లో. సరేనండి, ఇంతకీ ఇది ఉండేదా తెగేదా, లేకపోతే నవాంశలో లగ్నంలో ఇప్పుడు దీంట్లో ఒక మెయిన్ పాయింట్ ఉంది, అంటే వివాహం ఆలస్యం అవడానికి గల కారణాల్లో ఇది ఒక మేజర్ ఫ్యాక్టర్ కూడా ఉంది. ఎవరికైతే స్త్రీ జాతకంలో లగ్నంలో గురువు ఉండి ఇంకేదైనా పాపగ్రహం కానీ చూడబడితే ఆ గురువుని శని కానీ కుజుడు కానీ రాహుకేతువులు కానీ, రాహుకేతువుల్ని మెయిన్ తీసుకోరు ఎక్కువగా ఆస్పెక్ట్స్లో, బట్ కొన్ని పాయింట్స్ అంటే కొంతమంది ఒప్పుకోవట్లేదు దాన్ని, లేదా రాహుతో కలిసిన అని చెప్పుకోవచ్చు. బట్ శని కుజుల యొక్క దృష్టి కానీ పడిందంటే మాత్రం ఆ అమ్మాయి జాతకంలో ఖచ్చితంగా పెళ్ళి అనేది జరిగేదానికి సంభావ్యత చాలా తక్కువ, అంటే నైంటీ నైన్ పర్సెంట్ జరగదని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా రీసెర్చ్లో చేరిన అంశాలు, ఏవి శాస్త్రాల్లో రాసినవి కాదు. ఓకే, ఇవి చాలామంది రీసెర్చ్ చేసిన తర్వాత చెప్పిన పాయింట్ ఇది. సో అలాగే మనం నిత్య జీవితంలో మనం ఎన్నో చార్ట్స్ చూస్తున్నప్పుడు ఇలాంటివే నేను చెప్పిన సూత్రాల్లో నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతాయి, ఎందుకు ఆలస్యం అవుతుందనే దానికి. సో ఇంకపోతే వీటికి రెమెడీస్ లేకపోతే వివాహం తొందరగా అవడానికి రెమెడీస్ ఏంటి అని అనే పాయింట్ కన్నా కూడా వివాహానికి కారకుడు శుక్రుడే కదా. ఈ శుక్రుడికి సంబంధించిన రోజు అంటే శుక్రవారం, అబ్బాయిలైతే అమావాస్య అంటే శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఉపవాసం ఉండి ఆవుకి అలసందలు, మనకి శుక్రుడికి ఏంది అలసందలు చెప్పున్నారు, బెల్లము ఈ రెండు కలిపి పెట్టడం అనేది చాలా మంచిది అని చెప్పారు. లేదు అట్లీస్ట్ ప్రతి శుక్రవారం కూడా మీరు ఏదో ఒకటి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉన్న గోసేవ గో గోసేవ చేసి తర్వాత అమ్మవారికి కుంకుమార్చన సంథింగ్ ఏదైనా అమ్మవారికి ఇష్టమైన పూజ మీరు జరిపించి అమ్మవారికి మొక్కుకోండి. మొక్కులు తీరుస్తాయా లేదా లేదండి మన టైంకే జరుగుతాయా కదా అని అంటే డెఫినెట్గా మీకేమవుతుందంటే ఆ టైం మీకు మీ మానసికమైన సిద్ధతకి అంటే సంసిద్ధత అనేది చూపిస్తారు. నాకు పెళ్ళి కావాలనే సంకల్పం పెరగద్దు మీకు. ఈ సంకల్ప బలం అనేది పెరుగుతున్నందువల్ల ఆటోమేటిక్గా మీకు తగ్గట్టు ఏ దశ, అంతర్దశ, ప్రత్యంతర దశల్లో టక్కని పెళ్ళి కుదరచ్చు. కానీ ఇది ఆ టైంకే జరుగుతుంది కదండి, ఇవన్నీ ఎందుకు చేయాలి అని అంటారేమో. కానీ మీకు ఆ విధంగా చేయమని, ఆ విధంగా చే చేపిస్తే కానీ మీ జన్ మీ జాతకంలో జరగదని రాసి పెట్టుంటే మీరు చేస్తారు. లేదు అంటే ఈ రెమెడీ అసలు మీరు అసలు వినరు, పాటించరు. చూడండి, ప్రతిదీ రాసి పెట్టేస్తుంటుంది ముందరే మనకి, మనం చేస్తామా లేదా, రెమెడీస్ ఇవి చేస్తేనే మనకి వర్కౌట్ అవుతుంది అనేదానికి. కానీ చాలామంది చూస్తున్నాను జాతకాలు, కొంతమంది రెమెడీస్ పాటించకపోయినా జరుగున్నాయి, పాటించిన వెంటనే జరుగున్నాయి. ఎందుకంటే వాళ్ళ జాతకంలో అవి ఆ కర్మబంధాలు విడిపోవాలంటే డెఫినెట్గా ఇవి చేస్తేనే జరుగుతాయని అంటే రాసుంటారు. రాసి ఉంటుంది వాళ్ళ ఇంట్లో, వాళ్ళ జాతకంలో రాసి ఉంటుంది. సో ఇట్లా మీకు వివాహ జీవితంలో గల సౌఖ్యాన్ని ఎలా చూడాలి అనేది నవాంశలో మనం ఫోర్త్ హౌస్ నుంచి చూస్తామని చెప్పాను. సో నవాంశలో ఉన్న అంటే వివాహం తర్వాత వీళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి భార్య బందీకులయ్యారు, భార్య చెప్పిన మాట వింటున్నారు. సో హెన్పెక్డ్ హస్బెండ్ అని అంటుంటారు ఇంగ్లీష్లో జనరల్గా. కాకపోతే వీళ్ళు ఎలాగా అది దాంట్లో సింపుల్ జనరల్గా అంటే అవి కనుక్కోవడంలో ఏంటంటే సప్తమాధిపతి లగ్నంలో ఉంటే, మీ లగ్నం అంటే మీరు, సప్తమం అంటే ఎవరు, మీ భార్య. ఈ సప్తమాధి ఎప్పుడైతే లగ్నంలో ఉంటాడో వాళ్ళు కొంచెం భార్య యొక్క మాట అంటే వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇతని మీద పడుతుంది కాబట్టి సో ఇతను ఎక్కువగా మాట వింటాడు అని అర్థం. లేదు ఇతనే లగ్నాధిపతే సప్తమంలో పడితే డెఫినెట్గా ఇతను భార్య అంటే బాగా ఇష్టపడతాడు ఇష్టపడతాడు కాబట్టి డెఫినెట్గా ఆమె చెప్పిన మాట కూడా వినాల్సిందే, తప్పదు కదా. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే మీ మైండ్లో ఉండడం వేరు, మీరు ఇష్టపడడం వేరు. మీ నెత్తి మీదకి వచ్చి కూర్చొని పని చేయాల్సిందే అని అంటే అది కొంచెం ప్రెషర్గా ఫీల్ అవ్వచ్చు మీరు, మీ ఇష్టానికి విరుద్ధంగా ఉంటే. మీరే ఇష్టపడితే అది వేరు. సో అందువల్ల ఏంటంటే ఇది రాశి చక్రంలో అది చూస్తారు. తర్వాత నవాంశ చక్రంలో కూడా సప్తమంలో ఏదైనా ఒక ప్లానెట్ ఉండాలి. ఈ ప్లానెట్ ఉండి అది కానీ మంచిగా లేదు లేదు మంచి ప్లానెట్ అయిందనుకోండి డెఫినెట్గా, అంటే గుడ్ ప్లానెట్స్ అంటారు కదా, అవి అయితే మీరు మీ జీవితం చాలా వరకు మంచి మార్పులు తీసుకొచ్చే జాతకమే అది డెఫినెట్గా. ఈవెన్ సప్తమాధిపతి ఎవరైనా ఇప్పటికీ.
సో ఇది ఒక సూత్రం ఉంది. మీకు నవాంశలో లగ్నంలోనే ఉన్న గ్రహం మెయిన్ మీ యొక్క బై బోర్న్ టాలెంట్ అని చెప్తుంటారు కదా. మనం ఇంత నవాంశ చక్రం గురించి చాలా వీడియోలు చేస్తున్నాను, సో వాటిలో చూడండి. ఇది ఓన్లీ వివాహం జీవితం గురించి మాట్లాడడం కాబట్టి ఇది మెయిన్ పాయింట్స్ అన్నమాట ఇవన్నీ. సో నవాంశలో మెయిన్ ఈ ఒకటి చూస్తారు. సార్ సప్తమంలో ఇప్పుడు లగ్న చక్రంలో మనకి సప్తమంలో రాహుకేతువులు ఉన్నా వాటి మీద గురుదృష్టి లేకపోయిందనుకోండి, కంపల్సరీగా ఇతను డెఫినెట్గా వివాహ జీవితంలో ఏదో ఒక అంటే రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్ట్నర్షిప్స్లో ఇతను ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఒకటి భార్యకి అనారోగ్యమైనా ఉండొచ్చు, లేదు భార్యతో కరెక్ట్గా కమ్యూనికేషన్ గ్యాప్ రావచ్చు, ఏదో ఒకటి ఉంటుంది. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇది వీళ్ళు బాగానే సర్దుకున్నారండి, వీళ్ళు ఫస్ట్లో గొడవలు పడుతున్నారు కానీ ఖచ్చితంగా తర్వాత మధ్యలో సర్దుకున్నారండి అని అంటుంటారు. అదేంటంటే నవాంశలో ఉన్న సప్తమ భావం బాగుంటే డెఫినెట్గా, అంటే అక్కడ ఏం గ్రహాలు లేకపోతేనే పర్వాలేదు, గ్రహాలు ఉంటే అది శుభగ్రహాలు అయితే మీరు కలిసిపోతారని అర్థం. లేదండి నవాంశలో కూడా ఫస్ట్ రాశి చక్రంలో బాగున్నారు, అంటే సప్తమ భావం బాగుంది, వీళ్ళు మొదట్లో బాగానే ఉన్నారండి, తర్వాత తర్వాత గొడవలు పెరిగిపోయి విడిపోయారండి అని అంటే నవాంశ చక్రంలో మీకు ఫస్ట్ హౌస్లో కానీ సెవెంత్ హౌస్లో కానీ బ్యాడ్ ప్లానెట్స్ ఉంటాయి, లేదా వాటి దృష్టి ఉంటుంది. సో లేదు మీ యొక్క మీ భర్తకి మీకు జరిగే దశ దశల యొక్క దశలు వచ్చి ఒకరికొకరు శత్రువులై ఉంటారు, లేదు గోచారం, ఇవన్నీ మిక్స్ చేస్తేనే అది చెప్పగలుగుతారు. కానీ బట్ అయితే ఏంటండి ఇదంతా అసలు వివాహం గురించి, వ్యవస్థ గురించి, వివాహం జీవితంలో ఎలా ఒడిదుడుకులు ఉంటాయి, ఆలస్యానికి కారణం ఏంటి, ఏ కాంబినేషన్స్ వల్ల ఇట్లా కా అవుతుంది అనే దానికి ఈ వీడియో చేయడం జరిగింది. రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఏదైనా కూడా శుక్రుడు అంటే రిలేషన్షిప్స్, శుక్రుడు అంటే అమ్మవారు, స్త్రీ శక్తి. కాబట్టి ఖచ్చితంగా జెంట్స్ అయితే స్త్రీ, లేడీస్ అయితే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. మంగళవారం పూట ఉపవాసం ఉండాలి తప్పకుండా. సో మీరు ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి మీరు కానీ కరెక్ట్గా ఆచరిస్తే, అంటే ఎర్రకందులు దానం చేయమంటారు, అది తెలిసిందే కాబట్టి అందరికీ తెలుసు. ఇది మంగళవారం పూట ఉపవాసం ఉండి ఆ ఎర్రకందులు బాగా నానబెట్టి బెల్లంతో కలిపి ఆవులకి తినిపించాలి అని చెప్తారు. సో ఇదొక రెమెడీయే. బట్ నేను అనుకోవడం ఏంటంటే ఈ మంగళవారం పూట అంటే ఇప్పుడు మీకు చూసుంటారు వివాహ వ్యవస్థలు మామూలుగా ఈ పగడాలు ధరిస్తుంటారు ఎక్కువగా, అవి కూడా కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. కానీ జనరల్గా స్త్రీలు సుని సునిశితమైన మనస్తత్వం కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకొంచెం గట్టిగా పవర్ రావాలని చెప్పి వీళ్ళు కుజుడి యొక్క పగడాన్ని ధరించడం జరుగుతుంటుంది. అబ్బాయిలకి చూస్తే శుక్రుడు డైమండ్, అమ్మాయిలు కూడా డైమండే. అంటే మొత్తానికి డైమండ్స్ అనేది వేరే కాన్సెప్ట్, మనం ఎందుకు జాతిరత్నాల గురించి మాట్లాడడం కానీ బట్ ఆ రెమెడీస్లో నేను పెద్దగా పట్టించుకోను అవి, ఎందుకంటే అది చాలా పెద్ద సబ్జెక్ట్ అది.
సహజంగా మనం ఇందువల్ల కారణం లేట్ అవుతుందనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. రెమెడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ప్రత్యేకంగా రీసెర్చ్ చేస్తున్నాను, అవన్నీ కూడా ఇంకొక వీడియోలో చెప్తుంటాను రాబోయే కాలంలో. సో అవి మీకు బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను నా రీసెర్చ్. ఓకేనండి, ఇది వివాహం గురించి మీకు క్లుప్తంగా ఎందుకు ఆలస్యం అవుతుంది ఏంటి అనేది చెప్పడం జరిగింది. నమస్తే అండి, మీ రాజేష్.